ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు సంబంధించి పలు కీలక విషయాలు చెప్పారు సీనియర్ నేత దగ్గుబాటి వెంకటేశ్వరరావు. చంద్రబాబు రాజకీయం ఎలా ఉండేదో వివరించారు. ఎన్టీఆర్ కంటే ముందే తన రాజకీయ గురువు జయచంద్ర నాయుడికి వెన్నుపోటు పొడిచిన విధానాన్ని దగ్గుబాటి వివరించారు. చిత్తూరు జిల్లా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా గతంలో Jayachandra Naidu ఉండేవారు. ఆయనే చంద్రబాబును చంద్రగిరి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నియమించారు. అయితే జయచంద్రకు చెందిన సత్యవేడు నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ అయింది. అదే సమయంలో చంద్రబాబు చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా కాంగ్రెస్ తరఫున విజయం సాధించారు. మంత్రి పదవి కోసం వేరే వాళ్లు పోటీకి రావడంతో జయచంద్ర నాయుడే పార్టీ పెద్దలతో మాట్లాడి చంద్రబాబుకు మంత్రి పదవి దక్కేలా చేశారు. మంత్రి కాగానే జయచంద్ర నాయుడిని దూరం పెట్టారు చంద్రబాబు. దీంతో అదే సమయంలో ఎన్టీఆర్ పార్టీ స్థాపించడంతో టీడీపీలోకి చేరేందుకు Jayachandra Naidu సిద్ధపడ్డారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావుతో చర్చలు కూడా జరిపారు. అయితే ఈ విషయం తెలుసుకున్న చంద్రబాబు రాజకీయ గురు జయచంద్ర నాయుడుతో విభేదాలను పక్కన పెట్టి టీడీపీలోకి వెళ్లవద్దని బతిమలాడుకున్నారు. సమర్థవంతంగా టీడీపీలోకి జయచంద్ర నాయుడిని వెళ్లకుండా అడ్డుకున్నారు. అయితే తీరా ఎన్నికలు జరిగి టీడీపీ విజయం సాధించడంతో నెల తిరక్క ముందే చంద్రబాబు టీడీపీలోకి చేరిపోయారని దగ్గుబాటి వివరించారు. చంద్రబాబు మాటలకు మోసపోయిన Jayachandra Naidu మాత్రం కాంగ్రెస్ లో ఉండిపోయారని చెప్పారు. చంద్రబాబు మాట వినకుండా ముందే టీడీపీలోకి వచ్చి ఉంటే చిత్తూరు జిల్లాలో Jayachandra Naidu పెద్ద నాయకుడైపోయేవారని దగ్గుబాటి వివరించారు. ఎన్టీఆర్ పార్టీ పెట్టిన సమయంలో స్వయంగా చంద్రబాబు వద్దకు వెళ్లి పార్టీలోకి రావాల్సిందిగా తాను ఆహ్వానించానని దగ్గుబాటి వివరించారు. అయితే ఎన్టీఆర్కు 5% మించి ఓట్లు రావని, టీడీపీ చిత్తుగా ఓడిపోతుందని, కేవలం బంధుత్వం కారణంగా టీడీపీలోకి వచ్చి తన రాజకీయ జీవితాన్ని నాశనం చేసుకోలేనని చంద్రబాబు వ్యాఖ్యానించారన్నారు. అయితే తీరా ఎన్నికల్లో కాంగ్రెస్ తరఫున పోటీ చేసిన చంద్రబాబే ఓడిపోయారని, నెల తిరక్క ముందే టీడీపీలో చేరిపోయారని వివరించారు. చంద్రబాబు తన నీడను కూడా నమ్మే వ్యక్తి కాదన్నారు. ఎన్టీఆర్ తనకు మంత్రి పదవి ఇచ్చేందుకు ప్రయత్నించిన ప్రతిసారి అల్లుడికి అందలం అంటూ ఈనాడు పత్రికలో చంద్రబాబు పెద్ద కథనం రాయించేవారని దగ్గుబాటి వివరించారు. ఇలా 3 సార్లు తనకు మంత్రి పదవి రాకుండా ఈనాడు పత్రిక ద్వారా చంద్రబాబు అడ్డుకున్నారని దగ్గుబాటి చెప్పారు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.